బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తానండి.
Private job. ఎంత వస్తుంది శాలరీ?
నాకు ట్వంటీ వస్తుందండి.
ట్వంటీ వస్తుంది. ఏంటి అన్న క్యాంటీన్కి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ ఫీడ్బ్యాక్ ఏంటి మీది?
అన్న క్యాంటీన్ బాగుందండి. కాకపోతే ఏంటంటే ఈ రైస్ కొద్ది క్వాంటిటీ కొద్దిగా తక్కువ ఉంది, అది కూడా కొద్దిగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఐదు రూపాయలకి అసలు ఏమీ రావట్లేదు వాస్తవంగా. కానీ మన చంద్రబాబు గారి నాయకత్వంలో అన్న క్యాంటీన్ పెట్టాలని చెప్పి గట్టి నిర్ణయం తీసుకొని చాలా చక్కగా మంచి భోజనం పెడుతున్నారు. దీనితో చిన్న చిన్న రిమార్కులు ఇచ్చేసుకుంటే యాడ్ డేస్గా అన్న క్యాంటీన్ పెట్టినందుకు ప్రతి చెప్పండి.
అంటే మీకు క్వాలిటీ అయితే బాగుందంటారు, క్వాంటిటీ సరిపోవట్లేదు అంటారు.
అవును, క్వాలిటీ బాగుంది.
అంటే ఇప్పుడు రెండో టోకెన్ ఇవ్వట్లేదా? ఇంకొక ఇంకొక టోకెన్ అడిగితే ఇవ్వట్లేదా మీకు ఇక్కడ?
రెండో టోకెన్ ఇస్తున్నారు. దీని పరంగా చూసుకుంటే మాత్రం అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల పేదవాడు అనేవాడికి ఆకలి లేకుండా చక్కని భోజనం అందిస్తున్నారు.
అంటే ఈ అన్నా క్యాంటీన్ల ముసుగులో భారీ ఎత్తున దోపిడీ చేస్తున్నాడు chandrababu naidu గారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రధాన ఆరోపణ. నిజంగానే దోపిడీ జరుగుతుంది అనుకోవాలంటారా?
దానికి సంబంధించి ఉదాహరణ ఈ జనాలు ఎవరైతే తినేవాళ్ళు ఉంటున్నారో వాళ్ళని చూసి మాత్రం మాట్లాడమనండి. అలాంటి మాటలన్నీ ఉత్తి మాటలు, అవి మనం కంటితో చూసి చెప్పాలా. వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళు ఎవరో చెప్పారు కాదు. పేదవాడు ఆకలి తీరుస్తున్నారా లేదని లైవ్లో వచ్చి చూడమనండి, అది చాలు. ఈ మాటలకి చెప్పండి.
అంటే ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళు అంటుంది ఏంటంటే కనుక అన్నా క్యాంటీన్ అనేది ఒక ముసుగేశారు, దానికి దాని వెనకమాల భారీ పెద్ద స్కాము chandrababu naidu గారు చేస్తున్నారని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, మిగతా కొంతమంది మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే,
మరి దాన్ని ఎలా చూడాలంటారు? నిజంగా అన్న అన్నం తినే అన్నంలో స్కామ్ చేయడం సాధ్యమయ్యే పనేనా?
అది ఒట్టి బూటకు మాటలు. వాళ్ళు చేయలేని వీళ్ళు చేసి చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళ కడుపు మంట, అంతకు తప్పించి ఇక్కడ ఏం లేదు. ఐదు రూపాయలకి ఏం వస్తున్నాయండి? సింగిల్ టీ వస్తున్నాయా? సింగిల్ టీ కాదు, ఇంకేదైనా వస్తుందా? ఐదు రూపాయలే పెడుతున్నాడు కాబట్టి వీళ్ళు స్కాము ఇలాంటి మాటలు అనేది అన్యాయం, తప్పు. ఈ ప్రభుత్వం మీద బురజల్లే మాటలు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను పేదల పెన్నిధిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి, నేను పేదల కోసమే పుట్టాను, నేను పేదల కోసమే బతికానని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఈ అన్నా క్యాంటీన్లు ఎందుకు ఆపేశాడు అనుకోవాలంటారు మరి?
ఆయన పెట్టిన పేరు ఈయన చేస్తే ఈయన పేరు వస్తుంది కదా, ఆయన తీసేస్తే ఏది ఉండదు కదా. ఆయన చేయలేని నేను చేస్తున్నాడని బురద జల్లటం అంతే, ఏం లేదు.
ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ అన్నం తినే అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నారు బ్రదర్, మీకు ఎలా అనిపిస్తుంది ఇలాంటి డైలాగులు వాళ్ళు అన్నప్పుడు?
అది తప్పండి.
అన్నా ఇది బాగుందన్నా.
ఇదిగో.
ఇటు అన్నా చూడండి అన్న, రైస్ గీసు బ్రహ్మాండం ఉంది. ఎవరన్నా కాదంటే ఇది చూడమని అన్న. ఇదిగో చూడండి అన్న, ఏమేమి వేస్తున్నారు మొత్తం చూడండి మీరు, బ్రహ్మాండం ఉంది. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే ఎవరైనా సరే వచ్చి చూడండి మన, చూసి మాట్లాడమనన్న.
బాబాయ్ మీరేం చేస్తుంటారు?
నేను టైలర్ అన్నా, నాకేదంటే ఫుట్పాత్లో ఇది చేస్తూ ఉంటానన్నా, నాకు బాగానే జరుగుతుందన్న. అన్న క్యాంటీన్ అనేటప్పటికి దేవుళ్ళలాగా ఎవరికన్నా ఉందన్న, ఉందా లేదా తమ్ముడు? మీరు కూడా చెప్పండి, ఉందా లేదా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ క్వాలిటీ ఎలా ఉంటున్నాయి బాబాయ్?
అలాగనా, బాగా ఉంది బాబు, బ్రహ్మాండంగా ఉంది. ఇలాగా అసలు ఎవరు చేయలేదన్నా. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గెలిచిన తర్వాత రాజన్న క్యాంటీన్ అని చెప్పి పెట్టుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు అన్న క్యాంటీన్ బాగా సాగుతుందన్న.
అంటే ఇప్పుడు నేను పదే పదే అడుగుతున్నా కాదు, నేను పేదల కోసం పుట్టాను, పేదల కోసం బతికాను, పేదల కోసమే చస్తానన్న జగన్మోహన్ రెడ్డి మరి పేదలు తినే అన్నం ఎందుకు ఆపారనుకోవాలంటారు?
అదే కదన్నా, ఇప్పుడు రైస్ కూడా మీరు చూడండి అన్న ఎలాగుంది అసలు రైస్ చూడండి, ఇదిగో చూడండి అన్న, ఇక్కడ వేసారు మొత్తం బ్రహ్మాండం ఉంది. ఆయన చేసేది బాగుందన్న.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా చేస్తే అసలు బ్రహ్మాండంగా ఉండేవాడన్నా. ఆయన కావాలని చెప్పి చేయలేదు. ఆయన అహం ఎక్కువై ఇప్పుడు రాజన్న క్యాంటీన్ అని చెప్పి పెట్టుకోవచ్చు కదా ఆయన. అలా నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నాను?
తప్పేం లేదన్న.
అలాగా చేస్తే
అంటే నేను ఎన్నో పథకాలు పెట్టాను, పేదలకు ఎంతో మంచి చేశాను అన్న.
ఏం చేశాడు? బటన్లు నొక్కాడన్నా, బటన్లు నొక్కాడు. ఇప్పుడు ఏ రోడ్డు అన్నా చూడండి అన్న ఎలాగుంది రోడ్డు, మీరే చూడండి అన్న రోడ్డు ఎలాగుంది. ఇప్పుడు మేము మేము వెళ్ళాలి, రోడ్డు ఎలాగున్నాయి ఇప్పుడు మీరు చూడండి. ఇప్పుడు అన్న క్యాంటీన్ అనేటప్పటికి ఎంతమంది బతుకుతున్నారు చూడండి అన్న, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎలాగుంది. సే నేను మాట్లాడే మాటలు కాదు, మామూలుగా మీరు పార్లమెంట్
నేను అదే అన్న అంటుంది, పేదలకు ఎంతో మంచి చేశా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్న క్యాంటీన్ అనేదాన్ని ఎందుకు ఆపారు? మరి తర్వాత అయినా సరే ఇందులో ఉన్న లోపాలను సరిచేసి ఎందుకు ప్రారంభించలేకపోయారు అంటున్నాను నేను.
అదేగా ఆయనలో ఉన్న మార్పు. ఆయన్ని చేసింది ఇదే మొత్తం. ఆయన బట్టలను నొక్కాడు కానీ ఈ మొత్తం ఏం చేయలేదు కదన్నా. ఇప్పుడు మనకు రోడ్డు ఎలాగుంది, అది కూడా ఎలా చేయాలి, ఏం లేదు కదా. ఇప్పుడు మీరు వెళ్తున్న రోడ్లు ఎలాగుండయి, గుంతలు ఎలా పడి, జిన్నా టవర్ సెంటర్లు ఎలాగున్నాయన్నా ఒక్కసారి మీరు ఆలోచించండి.
అవును అవును, నిజమే, వాస్తవం అది.
అదే ఎలాగుంటాయి చూడండి అన్న. అది మనకి గుంటూరులో మెయిన్ రోడ్డు, అది ఎలాగుంటాయి
అంటే ఇవేం పట్టించుకోకుండా నేను పేదలకు బటన్లు నొక్కానని ఇప్పుడు కూడా అంటున్నారు ఆయన. నేను ఉంటే కనుక ఈ పాటికి టైలర్లకు డబ్బు
ఏంటి ఇంకా నొక్కొని ఎలాగుంటాడు. టైలర్లకి ఇచ్చాడు డబ్బులు, సాకలోళ్ళకి ఇచ్చాడు, మంగళోళ్ళకి ఇచ్చాడు, మొత్తానికి ఇచ్చాడు. సరే, కానీ ఈ మొత్తం ఫామ్ ఏం అవ్వవు కదన్నా.
అంటే ఇప్పుడు అంటే నేను పదే పదే అందరిని అడుగుతున్నాను కాదు, ఈ భోజనాన్ని ముష్టితో పోలుస్తున్నారు. ముష్టి ఐదు రూపాయలు అంటున్నారన్నా.
అన్న ఇది బ్రహ్మాండంగా ఉందన్న, చూడండి అన్న, బ్రహ్మాండంగా ఉంది
లేదు లేదన్నా, లేదు లేదు. ఆ అన్నం పరమాత్మ ఇది.
అన్న. ఇదిగోండి
ఆ అన్నం అన్నాడు ఎవడో కానీ, కానీ ఆ అన్నం లేకపోతే పేదోడు ఎవడు బతకడు. ఇప్పుడు నేను హ్యాండికాప్ ఏడు నుంచే వచ్చా, ఏటి ఎకరం పన్నెండు నెలల నుంచి ఇక్కడికి వచ్చాను చుట్టుకొండ సెంటర్కి. ఐదు రూపాయలు కడుపు నిండుతుంది చాలు, ఆ భగవంతుడు ఇచ్చింది నాకు చాలు అంతవరకే. కానీ దాన్ని ఎత్తిపొడిచే వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు ఏందన్న అంబటి రాంబాబే అన్నారన్న, ముష్టి ఐదు రూపాయలు అన్నం అడ్డం పెట్టి మిగతా పథకాలన్నీ ఆపేశారు
సరే అన్న, ఒక మాట అన్న, జగన్ కాయాలంలో రూపాయికి అన్నం ఏమైనా పెట్టారా? నాకు ఒక మాట చెప్పండి అన్న. లేదు రోడ్డు పోయేవాడికి ఒక ముద్ద అన్నం పెట్టారా?
మరి ఆయన దగ్గర సత్తం బిల్లు ఎలా జరిగింది అది చెప్పండి.
ఒక రోడ్డు మీద ఒక పోయేవాడికి ఒక ముద్ద పెట్టాడా? అది చెప్పండి సార్. లేనోడికి అన్నం దొరుకుతుంది, అది ఆటోవాడు కానీ లేకపోతే రిక్షావాడు కానీ ఎవడైనా సరే.
అన్న. మీకు గతంలో చూస్తే కనుక బయట భోజనం చేయాలంటే ఎంత ఖర్చు అయ్యేదన్న మీకు?
ఏది అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అన్న వాస్తవం. మామూలుగా ఆపు పెళ్ళి మిస్ అయితే వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు అది.
ప్లేట్ మీల్స్ అయితే
మరి ఐదు రూపాయలకి కొద్దిగా రెండు టోకెన్లు ఉంటే కడుపు నిండిపోద్ది అనుకో.
కడుపు నిండిపోయిద్ది అంటారు.
అది రెండు టోకెన్లు అయితే కడుపు నిండిపోద్ది, పర్వాలా.
ఒకళ్ళకు
ఇప్పుడు నాలాంటి వాడికి అయితే ఒక టోకెన్ చాలు, ఇంకా వేరే వాళ్ళకైతే రెండు టోకెన్లు ఉంటే కడుపు నిండిపోద్ది.
చాలు.
మరి ఎందుకనన్నా దీని మీద కూడా వీళ్ళు విష ప్రచారం ఎందుకు చేస్తున్నారు అనుకోవాలంటే?
కావాలని చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు. గెలిచాడుగా, ఓడిపోవాలని ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళ మీద
చంద్రబాబు చాలా పనులు చేస్తాడు, ఇళ్ళ లోన్లు ఇచ్చాడు, ఏంది ఈ మొత్తం ఇచ్చాడు. వీళ్ళు ఏమిస్తున్నారు?
ఏమి లేదు.
ఏమి ఇవ్వరు. అన్న క్యాంటీన్ పెట్టారా? అన్న క్యాంటీన్ పెట్టాడా?
పెట్టలేదు. మేము బటన్లోకి డబ్బులు వేసాను అంటున్నాడుగా.
పెట్టలా. బట్టల్లోకి డబ్బులు ఇస్తా చక్రం చేస్తారు మనుషులు పెట్టి.
ఉన్నోడికి ఇచ్చినానన్న.
మీ డబ్బులు ఇస్తే మీరు చేస్తారు, నా డబ్బులు ఇస్తే నేను ఆ అంటాను. అట్లా డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు అంతే.
అంతే అంటారు, ఇంకేం చేయలేదంటారు.
ఏం చేశారు?
జగన్మోహన్ రెడ్డి
ఏం చేశాడు?
అందరికి డబ్బులు పంచాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచాను అంటున్నాడు.
రెండు వందల డెబ్బై లక్షలు ఓట్లు పంచాడు.
పదిహేను వేలు పదిహేను వేలు కోట్లు తీసుకున్నాడని చెప్పు.
ఎవరికి పంచాడు? ఇప్పుడు రైతులకి ఏం తక్కువ?
పదిహేను వేలు కోట్లు తీసుకున్నాడని చెప్పు.
రైతులకి ఏం తక్కువ?
పదిహేను వేలు కోట్లు తీసుకున్నాడని చెప్పు.
రైతులకి ఏం తక్కువ?
మామూలుగా లేదు. లేకపోతే ఎందుకు ఓడిపోతాడు?
రైతులకి ఏం తక్కువ?
డిపాజిట్లు రాకుండా ఎందుకు ఓడిపోతాడు?
ఏంది ఈవీఎంలు అంటగా మాయ చేసింది,
ఈవీఎంలు అంటే మాట చేస్తావు నువ్వు? చేస్తావా?
ఇప్పుడు
నువ్వు చేస్తావా? నువ్వు ఈ మైక్ని ఆపేస్తావా?
ఆపేయలేను.
మరి ఇంకా ఆయన ఇది ఏమండే ఎందుకు చెప్పుకోకూడదు.
చెప్పండి.
ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ పెట్టాడు, ఓ ముద్ద తిన్నారు, హాయిగా ఉన్నారు.
ఏందో మావా మాట్లాడాల్సిందే మావా.
ఆయన ఏం చేశాడు? అమ్మ ఒడి, తాత ఒడి, గీత ఒడి, ఈ కరెంట్ బిల్లు పెంచుతున్నాడు, ఏంది మందు రేట్లు పెంచుతున్నాడు. ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు మందు ఎంత? అరవై రూపాయలు,
ఎనభై రూపాయలు, అరవై నుంచి ఎనభై
అరవై రూపాయలు, అరవై రూపాయలు
అరవై నూట యాభై రూపాయలు చీపు. గంటలు దిగిపోతుంది, గంటలు దిగిపోతుంది.
మామూలుగా అయితే అరవై రూపాయలు.
ఈ కో కోట్ల మీద వస్తుంది. ఈ డబ్బులు ఏం చేస్తాడు? అమ్మవాడు అంటాడు, తాత వాడు అంటాడు. నేను పెడుతున్నాడా? ఏం పెట్టాడా?
ఉన్నోడికి రాజ్యం
ఉన్నోడికి రాజ్యం.
వాళ్ళకేమైనా ఇచ్చాడా? అమ్మఒడి తాతఒడి వాళ్ళకేమైనా ఇచ్చాడా?
మా మంగళ షాప్ వాడికి, మంగళ షాప్ వాళ్ళు ఉన్నారు,
వాళ్ళకేమైనా ఇచ్చాడా? ఏమి ఎవరికి ఏమి లేదుగా.
మంగళ షాప్ వాళ్ళకి పింఛను, ఏంది ఏరో వాళ్ళకి పింఛను, ఆటో వాళ్ళకి పింఛను. యా ఎవరికి ఏం చేశాడు? పొలాలు దున్నుకున్న వాళ్ళకి ట్రాక్టర్లు ఇచ్చాడు. ఏం చేశాడు? పేదోళ్ళకి అన్నం పెట్టాడా? ఎంతమంది చెప్పుకొని ఉన్నారు హాయిగా.
మంచిదే అంటారు అయితే అన్న అన్న క్యాంటీన్ మీకు
చంద్రబాబు ఉంటేనే ఇది ఉండేది.
చాలా మంచిది.
ఐదు సార్లు
బాబు ఉంటేనే మంచిది.
బాబు ఉంటే అందరు బతుకుతారు,
ఇంకా
ఒక రోడ్లు కానీ ఒక
అందరు పని ఉంటుంది. టాపీ మేస్త్రి పని ఉందా పైన?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది మీరే చెప్పాలి నాకు. అది
టాపీ మేస్త్రి పని ఉందా? లేదు.
లేదు.
కానీ ఒక మాట చెప్పనా, అన్న అన్న క్యాంటీన్ బాగుంది, కాకపోతే టైమింగ్ సిస్టమ్ బాగాలేదు.
ఇసుక రేటు పెంచాడు, ఇటుక రేట్లు పెంచాడు,
మేము పని చేసుకుంటాం, మాకు ఎంత half an hour one and half మాకు టైం ఇస్తారు, ఈ టైమింగ్ లేదు.
ఇప్పుడు cement రేట్లు పెంచాడు, ఆ ఇసుక రేట్లు పెంచాడు, మొత్తం రేట్లు పెంచాడు.
వాళ్ళు ఏమంటున్నారంటే బాబా ఉదయం పది గంటల నుంచి ఇంతవరకు, ఇప్పటి నుంచి ఇంతవరకు
ఈ మొత్తం రేట్లు పెంచితే
టైమింగ్స్ మార్చాలని మీరు అంటారు.
మేమంటాం.
ఇన్ని రేట్లు పెంచాడు, ఓ ఇన్ని రేట్లు పెంచాడు.
టైం ఇదే టైం గురించి
టాపీ మేస్త్రి పని ఉందా? నంబర్ పని ఉందా? నంబర్కి రాడ్ బిల్డింగ్ వాడి పని ఉందా?
లేదు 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 లేదు.
కరెంట్ వాడి పని ఉందా? లారీ ఎవరికి ఉందా? ఇసుక ఎవరికి ఉందా? ఇసుక ఎవరికి ఉందా?
రోడ్లు పెరిగిపోయినాయి, టికెట్లు పెరిగిపోయినాయి.
ఎవరికి లేదు. ఎందుకు పెంచాలి?
అది
పక్కల్లా టాటర్ పద్దెనిమిది వందల రూపాయలు టాటరు, ఇప్పుడు ఏడు వేల రూపాయలు జగన్ చెప్పినప్పుడు ఏడు వేలు అన్ని తెచ్చి కడతారు
అంటే అందువల్ల అందువల్ల ఇవన్నీ ఓడిపోవడానికి ప్రధాన కారణం అంటారు ఆయన.
అది.
అంతేగా మరి.